వందేళ్ల తర్వాత ఇంటికి అదృష్టం మేషరాశి వారికి ఊహించని లెక్కలో రాబోతుంది. కానీ ఒక స్త్రీ వల్ల ఇలా జరగబోతుంది. వెంటనే జాగ్రత్త పడండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా తెలివిగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. ఎప్పుడు కూడా మేషరాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అయితే ఒప్పుకోరు. అయితే వీరికి కొంచెం కంగారు అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంకా వెంటనే పూర్తయిపోవాలని కోరుకుంటారు. ఆ పని ఆలస్యం జరిగిందంటే ఇంకా చివరికి వచ్చేసరికి వారికి టెన్షన్ పెరిగిపోయి దేని మీద దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. బంధాలు బంధుత్వాల విషయంలో చాలా ప్రేమగా ఉంటారు. ఒక్కసారి వివాదం వచ్చిందంటే మాత్రం ఇంకా వారి మీద ఎక్కడ లేని కోపాన్ని పెంచేసుకుని ఇంక వారితో మాట్లాడకూడదు, ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ రాశివారు పైకి మాత్రం ఏదో కోపంగా గంభీరంగా కనిపిస్తారు. కానీ బాగా చిన్నపిల్లల మనస్తత్వం, చిన్న చిన్న వాటికి కూడా త్వరగానే బాధపడిపోతూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం వీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నప్పటికీ తర్వాత ఆలోచించి బాధపడి మరలా భవిష్యత్తులో అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికైతే వీరు చాలా వరకు ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి సహజ సిద్ధంగానే కోపం అనేది అధికంగా ఉంటుంది. అయితే వీరి కోపానికంటే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ దాన్ని చూపించే విధానం ఈ రాశి వారికి తెలియదు. ఈ రాశివారు ఎవరైనా తన వారుగా భావిస్తే వారి కోసం ఏదైనా చేస్తారు, వారితోనే సమయాన్ని గడుపుతారు. కానీ ఎంత దగ్గర వారైనా కూడా ఒకసారి ఏదైనా వివాదం జరిగి ఇంకా వారితో వద్దు అనుకుంటే మాత్రం అసలు వారి జోలికి కూడా వెళ్ళరని చెప్పుకోవచ్చు. ఆర్థిక స్థిరత్వాన్ని కోరుకుంటారు. చిన్ననాటి నుండి కూడా జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల యవ్వనం వచ్చేసరికి బాగా సంపాదించాలనే కోరిక మేషరాశి వారిలో బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి చేసే ప్రయత్నాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే అభివృద్ధికి సంబంధించి నూతన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిలో కొన్ని కష్టాలు ఎదురయ్యే అవకాశం అయితే నూటికి తొంభై శాతం కనిపిస్తున్నాయి.
మీరు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే వ్యాపార రీత్యా పార్ట్నర్షిప్ల కంటే ఒంటరిగానే చేసుకోవడానికి ప్రయత్నించండి. పార్ట్నర్షిప్లు అంతగా అనుకూలించే అవకాశం అయితే కనిపించడం లేదు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. వీరికి విద్య విషయంలో ఎప్పుడూ కూడా నూటికి నూరు శాతం తల్లిదండ్రుల యొక్క సహకారం ఉంటుంది. ఎప్పుడు కూడా విద్య పరంగా వీరి ఇష్టానికే నిర్ణయాలు వదిలేయటం, వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా వీరు అమరుస్తారని చెప్పుకోవచ్చు. మరో విధంగా చెప్పాలంటే వీరి విద్యకి వీరు ఎంత కష్టపడతారో దానికంటే రెట్టింపు, అంటే వీరి గురించి ఆలోచించడం కానీ, వీరికి సమయానికి అన్ని వసతులు సమకూర్చడం, వీరి యొక్క ప్రతి అవసరాన్ని తెలుసుకోవడంలో వీరి యొక్క తల్లిదండ్రులు ముందుంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే విద్యార్థులకు స్నేహితులతో గొడవలయ్యే అవకాశం కనిపిస్తుంది. వీటిని మీరు అస్సలు మనసులో పెట్టుకోకండి. మీ తప్పు లేనంత వరకు కూడా వాటి గురించి మీరు ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోవడమే మంచిది. వాటి కోసం ఆలోచిస్తూ వారి గురించి మీరు ఆగిపోయినట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. మేషరాశి వారికి ఈ సమయంలో మానసికంగా కొంచెం ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే చిన్న చిన్న విషయాలు కూడా గొడవలు అయిపోవడం, కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ అస్సలు మీరు బలహీన పడవద్దు. ఏం జరిగినా మీ మంచిగా అనుకుని ముందుకు వెళ్ళిపోవడం మంచిది.
ఖచ్చితంగా మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు వెనక్కి వస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో ఉద్యోగ పరంగా బాగానే కలిసి రాబోతుంది.
ఉద్యోగ విషయాల్లో మీకు పై స్థాయి అధికారుల నుండి నూటికి నూరు శాతం సహాయ సహకారాలు అయితే అందుతాయి. అలానే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారు కొంచెం భయం అనేది ఎక్కువగానే ఉంటుంది. అయితే ఉద్యోగ రీత్యా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రయత్నాల విషయంలో మాత్రం మీరు తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. వచ్చిన దాంట్లో సరైన దాన్ని ఎంపిక చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే బాగా కలిసి వస్తుంది. అలానే ఉద్యోగస్తులు ఎవరైతే కొంతకాలం విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలనుకుంటున్నారో అటువంటి వారి ఆశలు నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చాలా చక్కగా కలిసి రాబోతున్నాయి. అయితే మేషరాశి వారికి మీ ఇంటి అదృష్టం తలుపు తట్టిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా తొందరలోనే మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. చాలా వరకు కూడా అప్పులు, ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దాదాపు ఈ జూన్ మాస చివరిలోగా కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. తర్వాత నుండి కూడా మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఆర్థిక పరంగా పురోగతి అయితే సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించి ఏవైనా నిర్ణయాలు, పనులు కానీ పెండింగ్లో పడిపోయినట్లయితే వాటికి సంబంధించి మీరు అడుగులు ముందుకు వేస్తారని చెప్పుకోవచ్చు.
కుటుంబ విషయాల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని తప్పుడు వ్యక్తులుగా నిలబెట్టడానికి, అంటే మీ యొక్క ఏవైతే లూప్ హోల్స్ ఉన్నాయో వాటి మీద ఎక్కువగా దృష్టి పెడతారు. మిమ్మల్ని ఎవరో ఒక వ్యక్తి అయితే ఖచ్చితంగా వెంబడిస్తూ ఉన్నాడు. మీ కుటుంబంలో కొంతమంది సభ్యులు మీ గురించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకొని సరైన సమయంలో దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఏం చే తప్పు చేయకపోయినప్పటికీ కూడా మిమ్మల్ని తప్పుగా చూపించే మంది ఎక్కువగా కనిపిస్తున్నారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి దాంపత్య జీవితంలో చాలా వరకు కలిసి రాబోతుంది. దంపతులు ఇద్దరు కూడా అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే సహజంగా ఈ రాశికి సంబంధించిన దంపతులు కొంచెం పోటాపోటీగా ఉన్నప్పటికీ కూడా నిర్ణయాల విషయంలో మాత్రం చాలా తెలివిగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తారు. దాంపత్య జీవితంలో ఎప్పుడూ కూడా తమదే పై చేయి ఉండాలని మేషరాశి వారు కోరుకుంటూ ఉంటారు. ప్రేమ విషయంలో కానీ బంధాల విషయంలో కానీ తమది పై చేయి కింద ఉండాలి, తమది ఆధిపత్యం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారు కుటుంబానికంటే స్నేహానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. వీరి జీవితంలో ప్రతి విషయాన్ని కూడా స్నేహితులతోనే చెప్పుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినా
ముందు కుటుంబ సభ్యుల కన్నా స్నేహితుల దగ్గరికే వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారు ఒక స్త్రీ వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ మీ దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం కానీ, మీరు చెయ్యని తప్పులకు నిందించడం కానీ, లేదా మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంది. అయితే ఈ స్త్రీ మీకు మంచి
మిత్రురాలు అయినప్పటికీ కూడా తనకి మీకు జరిగినటువంటి ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని ఇంకా మనసులో పెట్టుకొని మీ మీద పగ సాధించడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంది. కాబట్టి ఈ స్త్రీతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ప్రేమ విషయాలు బాగానే కలిసి రాబోతున్నాయిగా చెప్పుకోవచ్చు. స్త్రీలు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళాలన్న ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. స్త్రీలకు విదేశీయానం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారికి ఆహార పదార్థాలకు సంబంధించి ఎలక్ట్రానిక్ వస్తువులు, అలానే దుస్తులకు సంబంధించిన వ్యాపారాలు చాలా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. బెట్టింగ్లు, జూదాల జోలికి మాత్రం అస్సలు పోవద్దు. వాటిలో భారీ మొత్తంలో నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. మేషరాశి వారి ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.